ముఖ్యంగా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి భరత్ గారికి మీడియా సోదరులందరికీ నా చాలా చాలా థ్యాంక్స్ అండి ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు మీడియా కారణం ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగే లక్ష్మక్కకి కాచాయని గారికి శ్రీలత గారికి రాత గారి అందరికి అప్పారావు గారికి అందరికి నాగేశ్వరరావు గారికి చాలా చాలా థ్యాంక్స్ మే ఆంధ్ర వదిలేసి పారిపోయి వచ్చేసిన ఇప్పటికీ మాకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ మీరు అందరూ ఎలా ఉన్నావో అని అడుగుతున్నారు స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి ఇలా చేశారు పోలీసులు పోలీసులకు థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే మనటి వరకు పిల్లల్ని నడువు నొప్పితో కాలు నొప్పితో కొట్టుకుని ఏడ్చేది పోలీసులు కొట్టిన దెబ్బలకి ఏడ్చేసిన దానికి దెబ్బకి అంత స్పరిశి పోయింది ఒక దివ్యాంగరాలకి ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఘనకార్యం ఇది ఒక బిడ్డకి న్యాయం అడిగాననేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు పోలీసుల జంతువుల నాకు అర్థం కాలే అందరూ అన్నేశారు అందరూ అన్నారు జగనన్నకి తెలియదు జగన్ అన్నకు తెలిస్తే నీకు అన్యాయం జరిగిన అన్యాయం ఇమ్మీడియట్లు న్యాయం జరిగిపోద్ది అంటే నేను ప్రాణాలకు తెగించి వెళ్ళానండి సీఎం కి ఒక మధ్య తరగతి ఆడితే సీఎం ఆఫీస్ దాకా వెళ్ళడం అంటే ఎంత కష్టం ఎలాగైనా జగనన్నని కలిస్తే నా బిడ్డకి న్యాయం జరిగింది అనేసి అందరూ అన్నారు అనేసి నేను ప్రాణాలకు తెగించి వెళ్ళాను వెళ్ళినందుకు ఫలితం చేసుకున్నారు నా ఇల్లు నాకు అమ్మించి పెట్టడానికి వీడు పబ్లిసిటీ చేసుకున్నారు అసలు పోలీసుల ఆ తాడి చెట్టు రాజా గాని కుడిపడి సూర్యనాడు రావు గానీ ఎంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నా ప్రాబ్లం లేదు వైసీపీ నేతలు చేసిన అకృత్యానికి నా బిడ్డ బలైపోయింది దానికి న్యాయం చేయమని అడిగాననేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు ఇదంతా ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదు పోలీసులకు మాత్రమే చాలా ఉన్నాను ఎందుకంటే అప్పుడు దాకా ఏడ్చేది వెన్ను నొప్పి వచ్చేస్తుంది కాలు నొప్పి ఏడ్చేది ఇప్పుడు దానికి మొత్తం లేదు పూర్తిగా పడిపోయింది అది ఆడవట్లేదు ఇప్పుడు బుర్ర కూడా తిమ్ములు చేస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఏడుపులకి వెన్ను ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా ఏడ్చుకుని వెళ్తారా వాడు మనుషుల జంతువుల నాకు ఇప్పటికీ అర్థం కాలేదు అది ఏమన్నా టెర్రరిస్టా లేదంటే నక్సలేట్ ఇంకేదన్నా క్రిమినల్ లా నాకు అర్థం కాలేదు మూడు నాలుగు వందల మంది పోలీసులా నన్ను ఒక దివ్యాంగ్రాన్ని ఈడ్చుకెళ్ళడానికి వాళ్ళకి సిగ్గర్పించి ఇట్లా ఇందుక చదివారు వాళ్ళ ఐఏఎస్ లు ఐపీఎస్ లు ఆంధ్రప్రదేశ్ లో దివ్యాంగుల కమిషన్ చర్చపడిపోయింది హ్యూమన్ రైట్స్ కమిషన్ చచ్చి ఉమెన్ రైట్స్ కమిషన్ చచ్చి అన్ని కమిషన్ అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చి నా కూతురు ఒకటే అనుకున్నాను నేను అప్పుడు దాకా నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చి కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చక్కు పడిపోయింది లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మోయించడానికి పిచ్చాసుపత్రి పంపించడానికి మగజాతికి మట్టి అంటకుండా ఆడవాళ్లతోనే చంపించడానికి నిజంగా నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు ఏ పరిస్థితికి రాకూడదు అని నేను ట్రై చేశాను అంతేగాని నాకు ఎవరి మీద పర్సనల్ గ్రేడ్ ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితే ఎంతమంది గొప్ప వాళ్ళు స్పందిస్తారా అని నిజంగా గొప్ప వాళ్ళు అందరికీ చచ్చి పడిపోయారండి ఆంధ్రప్రదేశ్ లో మానవత్వానికి చోటే లేదు ఏదో అక్కడ అక్కడ పాపం లక్ష్మత్ లాంటి వాళ్ళు బాధపడుతున్నారు నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు కానీ స్పందించాల్సిన గవర్నమెంట్ కానీ పోలీసులు గాని దివ్యాంగుల కమిషనర్ గాని హ్యూమన్ రైట్స్ కమిషనర్ గాని అసలు ఉమెన్ కమిషనర్ లేదంట మరి నాకు అర్థం కాలే సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు సుమోటో కేసు ఫైల్ చేస్తామన్నారు ఇప్పుడు దానికి ఏమీ ఇది లేదు ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది దీనికి అన్యాయం చేసిన పోలీసులు మాత్రం ఓర కుక్కల్లా తిరుగుతున్నారు సమాజంలో వాళ్ళకి వాళ్ళకి ఉన్నారు వాడి చస్తే వాడి కూతురు పరిస్థితి కూడా నా కూతురు ఉంటుంది ఐ ప్రామిస్ స్వర్ అబౌట్ దాట్ ఒక పెట్టి న్యాయం చేయడానికి ఎంతమంది మగవాధులు అందరు చస్తున్నారు అక్కడ ఏం చెప్పంటే ఒక్క ఇంకా నా లాగా ఆంధ్ర వదిలి పారిపోతేనే కాని ఆడదానికి రక్షణ లేదంటే ఇంకే సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు మళ్ళీ వైసీపీ వస్తే మీరందరూ కూడా సర్దేసుకోవచ్చు నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా లేదంటే ఇంకా జగనన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు ఈ పోలీసులు కుక్కల ఓరే దరిద్రంగా బిహేవ్ చేశారు వాళ్ళ బతుకుల ఐపీఎస్ చదివింది ఎందుక సిగ్గర్ పెంచట్లే ఒక పసిబిడ్డకి న్యాయం చేయకపోగా కుక్కల మూడు వందల మంది దండెత్తు వస్తారు ఆ పసిబిడ్డని మెంటల్ హాస్పిటల్ పంపించడానికి నా బిడ్డకి న్యూరాలజీ ప్రాబ్లం అండి వాళ్ళు చదువుకున్న చదువులో లేదేమో నోరాలజీ ప్రాబ్లం వేరు మానసిక ప్రాబ్లం వేరు అక్కడ మానసు అందరికి చచ్చిబడిపోయింది వాళ్ళందరూ జాయిన్ అవ్వాలి పోలీసులు అందరూ జాయిన్ అవ్వాలి మెంటల్